హాయ్ అండి, బొరుగులు ఉగ్గాని ఎలా చేసుకోవాలో ఆంధ్ర స్టైల్లో చూపిస్తాను. ఈ బొరుగులు ఉగ్గాని 5 నిమిషాల్లో చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్లోకి కమ్మగా రుచిగా రావాలంటే ఈ ప్రాసెస్లో చేస్తే చాలా రుచిగా ఉంటుంది. దానికోసం ముందు కొన్ని బొరుగులు తీసుకొని, మీకు ఎన్ని కావాలంటే అన్ని బొరుగులు తీసుకొని, ముందు వాటర్ ఒక బౌల్లో పోసుకొని వాటర్ వేసుకొని 2 నిమిషాల పాటు నానబెట్టుకొని మొత్తం పిండి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక మళ్ళీ ఒక వేరే కళాయి కానీ గిన్నె కానీ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్లో తాలింపు గింజలు, రెండు ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆనియన్స్, పల్లీలు వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక ఒకటి లేదా 2 టమోటాలు సన్నగా తరుక్కొని వేసుకొని అందులో రుచికి సరిపోయినంత సాల్ట్, పసుపు వేసుకొని మొత్తం టమోటా అంత సాఫ్ట్గా అయ్యేదాకా ఉడికించుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకొని 5 నిమిషాల పాటు ఉడికించుకున్నాక మొత్తము కలుపుకొని లాస్ట్లో మనము ఈ బొరుగులు నానబెట్టుకొని పిండి పెట్టుకుని అందులో వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. బొరుగులు మొత్తం బాగా పట్టేటట్టు కలుపుకొని వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. కలుపుకున్నాక లాస్ట్లో కొంచెం కొబ్బరి కారం కానీ పప్పుల పొడి కానీ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక నిమ్మకాయ కూడా పిండుకొని మొత్తం బాగా కలుపుకుంటే లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే అంతే, మనం ఆంధ్ర స్టైల్ బొరుగులకు కానీ రెడీ. వీడియో కానీ నచ్చితే subscribe. Thank you for watching.